ఏలూరు జిల్లాలో ద్విచక్ర వాహనదారులకు జిల్లా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కరీం అవగాహన కల్పించారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. వెనుక కూర్చున్న వ్యక్తికి సైతం హెల్మెట్ తప్పనిసరిగా ఉండాలని స్పష్టం చేశారు. ఈ నిబంధన తప్పక పాటించాలన్నారు. కాలేజీ విద్యార్థులు హెల్మెట్ పెట్టుకునేలా ఆయా కళాశాల యాజమాన్యాలు ప్రోత్సహించాలంటున్న రవాణా శాఖ డిప్యూటీ కమిషనర్ కరీంతో మా correspondent Murali face to face.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా వాహనదారులకు అవగాహన కల్పిస్తూ కూడా డిటిసి ఆధ్వర్యంలో, అలాగే మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో అయితే అవగాహన కల్పిస్తున్నారు. అలాగే వారికి ఫైన్లు కూడా విధిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి డిటిసి కరీం గారు ఉన్నారు. చెప్పండి సార్, అలాగే ఏలూరు జిల్లా వ్యాప్తంగా వాహనదారులకి ఏం చెప్తారు? ఏ ఏ సర్టిఫికేట్లు వాహనదారులతో ఉండాలంటారు?
ఏలూరు జిల్లా వ్యాప్తంగా వాహనదారులందరికీ కూడా రవాణా శాఖ తరపున తెలియజేయడం ఏమనగా, రోడ్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏదైతే ఉన్నాయో ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. అలాగే ట్రిపుల్ రైడింగ్ చేయరాదు, సెల్ ఫోన్ వాడుతూ వాహనాన్ని డ్రైవ్ చేయరాదు, అలాగే ఓవర్ స్పీడు, అలాగే ర్యాష్ నెగ్లిజెన్స్గా డ్రైవ్ చేయరాదు అని చెప్పేసి మేము ఈ అవగాహన కార్యక్రమంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది జిల్లా వ్యాప్తంగా ఇలాగే ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు మూడు చోట్ల కూడా మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. ఈ గత నెల ఒక్క ఫిబ్రవరి నెలలోనే దాదాపు మూడు వేల తొంభై కేసులు నమోదు చేయడం జరిగింది. ఇది నిత్యం ఇలాగే కొనసాగిస్తూ ఒక వైపు ఎన్ఫోర్స్మెంట్ చేస్తూనే ఇంకొక వైపు అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తూ వాళ్ళ వాహనదారులకి వాళ్ళ మార్పు కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
అలాగే హెల్మెట్ లేకపోతే ఎంత ఫైన్ ఉంటుంది? మళ్ళీ రిపీటెడ్గా దొరికితే ఏ విధమైన శిక్షలు ఉండబోతున్నాయి?
హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్ విధించడం, ఎన్నిసార్లు లేకపోతే అన్ని వెయ్యి రూపాయలు కట్టాల్సిందే. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది. అలాగే రిపీటెడ్గా చేస్తే మళ్ళీ మూడు నెలల రూపాయలు మూడు నెలల పాటు జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. అలాగే మైనర్ డ్రైవర్స్కి ఎస్పెషల్లీ పేరెంట్స్ చిన్న పిల్లలకి వాహనాలు ఇస్తున్నారు, వాటి వల్ల కూడా చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వాటికి మైనర్స్ కానీ వాహనాన్ని నడుపుతూ పట్టుబడితే పదివేల రూపాయలు ఫైన్తో పాటు పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేసి వాళ్ళ మీద కూడా లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అలాగే స్కూల్ బస్సులకు సంబంధించి ఓవర్లోడ్తో కూడా వెళ్తున్నారు. స్కూల్ యాజమాన్యాలకు కానీ స్కూల్ బస్సులకు కానీ ఏమైనా అవగాహన కల్పిస్తున్నారా?
ప్రతి ప్రతి మే నెలలో ప్రతి సంవత్సరం మే నెలలో ఈ ఈఐబి స్కూల్ బస్సులన్నిటికీ ఎఫ్సీలు జారీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నిత్యం స్కూల్ బస్సుల మీద కూడా ప్రత్యేక తనిఖీలు కొనసాగించి అలాగే ఓవర్లోడ్స్ కానీ వాళ్ళకి సంబంధించిన స్కూల్ బస్సుకు ఉన్న పర్మిట్ కండిషన్స్ ఏది సరిగా లేకపోయినా కూడా వాటి మీద కూడా కేసు చేయటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ స్కూల్ బస్ మేనేజ్మెంట్స్ అందరితో కూడా మీటింగ్స్ పెట్టి వాళ్ళకి స్కూల్ బస్సులు తీసుకోవాల్సిన పర్మిట్ కండిషన్స్ ఏదైతే చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా వివరంగా తీసుకోమని చెప్పేసి సూచించడం జరుగుతుంది.
అలాగే ఫిట్నెస్ లేని వాహనాలు రోడ్లపై తిరుగుతున్నాయి అంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి. వాటి గురించి ఏ ఏ అవగాహన కల్పిస్తున్నారు?
ఫిట్నెస్ లేని వాహనాలపై మేము ప్రత్యేక తనిఖీలు కొనసాగిస్తున్నాము. నిత్యం కొనసాగించే తనిఖీల్లో భాగంగా వాటి మీద కూడా దృష్టి పెడుతున్నాము. గత ఫిబ్రవరి నెలలోనే నూట ముప్పై ఐదు వాహనాలపై ఫిట్నెస్ లేని కారణంగా ఫైన్లు ఇంపోజ్ చేయడం జరిగింది.
అలాగే మైనర్లు ఎక్కువగా వాహనాలు వినియోగిస్తున్నారు, వారికి మైనర్లకు కానివ్వండి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ అని చెప్తారు?
మైనర్లకు అదే ఇందాక చెప్పినట్టే వాళ్ళకి వాహనాలు ఇవ్వద్దని చెప్పేసి పేరెంట్స్ కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళ మీద మైనర్స్ మీద ప్రేమ ఉంటే వాళ్ళకి మంచి బట్టలు ఇప్పించండి, మంచి చదువు చెప్పించండి, అంతేగాని వాహనాలు ఇచ్చి వాళ్ళ ప్రాణం మీదకి తేవద్దని చెప్పేసి, ఒకవేళ మైనర్ గాను వాహనాలు నడుపుతూ పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా పదివేల రూపాయలు ఫైన్తో పాటు వాళ్ళ పేరెంట్స్ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అలాగే ఏలూరు జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నాం. అలాగే హెల్మెట్ లేకుండా ఎవరైతే ప్రయాణిస్తారో వారిపై ఫైనల్ వేస్తున్నాము. అలాగే ఫిట్నెస్ లేని వాహనాలు కానివ్వండి, స్కూల్ బస్సులు కానివ్వండి, స్పెషల్ డ్రైవ్ చేసి ఈ అరికడుతున్నామని చెప్పి ఏలూరు డిటిసి కరీం చెప్పే పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ సాయితో Murali, Prime nine news, Eluru జిల్లా నుంచి.